వరకు మొత్తం ఇల్ అంతా కూలగొట్టిరు సామాన్ గీమాన్ మొత్తం అన్ననే ఉన్నాయించే వరకు ఏం లేవు నోటీసులు లేవు ఏం లేవు కట్టుకున్న నలభై గజాలలో మా అన్ని తీస్తే ఎట్లన్నా నిన్ను గెలిపించింది ఎందుకు మేము ఇందుకేనా మై గునిక రిజిస్ట్రేషన్ ఉంది నేను ఈ డాక్యుమెంట్స్ తోటి బ్యాంకులో లోన్ కూడా తీసిన నేను ఇప్పుడు లోన్ కట్టాలి నేను ఎట్లా కట్టుకోవాలి ఎక్కడ ఉండాలి నా సామాన్లనే పోయినాయి అన్నీ పోయినాయి ఊరికి పోయిన కాళ్ళు ఇంటిమేషన్ ఇల్లంత కూలగొట్టి నేల చేసి పెట్టినారు వస్తువులు కూడా అందులోనే ఉన్నాయి తీయనియ్య పక్కింటి వాళ్ళకి ఇట్లా ఎదురింటే ముట్టనియలేదు రాళ్లతో కొడుతున్నారు వాళ్ళు తోడు కొడుతున్నారు ఏందన్నా ఇది ఏం ప్రభుత్వం అన్నా మాకు వచ్చి ఏం లాభం అన్నా నువ్వు మా పరిస్థితి ఏంటిది మా పరిస్థితి ఏంటిది మేము ఎవరిని అడగాలి న్యాయం కోసం ఎక్కడికి వెళ్ళాలి ఆ న్యాయం చేస్తా అని గెలిపించుకున్నావు ఓటేపించుకున్నావు అన్ని చేసినావు మా పేద పేదల కడుపు మీద కొడితే మీకు ఏమొస్తుంది అన్న ఇప్పుడు నేను ఇంకా మూడు మూడేళ్ళు లోన్ కట్టాలి ఆ ఇంటిది ఎట్లా కట్టాలి నేను లోను పోయింది ఇల్లు పోయింది లోన్ కట్టాలి నేను రోడ్డు మీద ఉన్న రాత్రి వచ్చి ఊరు నుంచి వచ్చి పక్కింట్లో వండుకున్నా నేను పక్కింట్లో వండుకున్నా నేను ఊరు నుంచి వచ్చే వరకే నా ఇల్లు కూలగొట్టి పెట్టినారు ఇంటితో కూలగొట్టి పెట్టినారు సామాన్లు కూడా అందులోనే ఉన్నాయినాయి మరి ఎట్లన్నా ఏమి లేవు ఇప్పుడు నేను ఉన్నా మొత్తం కూల కొట్టేసి రండి మాది కూడా చూపిస్తా నేను